నెల్లూరులోని నారాయణ మెడికల్ కాలేజీలో ముందస్తు సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. అందమైన రంగురంగుల రంగవల్లులు పల్లె వాతావరణం తలపించేలా ఏర్పాటు చేసిన సెట్ ఆకర్షణగా నిలిచింది. హరిదాసులు, డూడు బసవన్నల వేషధారణలు అందరినీ ఆకట్టుకున్నాయి. సంక్రాంతి విశిష్టతను తెలియజేస్తూ చేసిన నృత్యాలు అలరించాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి పాల్గొన్నారు. ఆమెకి మహిళా శక్తి అండ్ టీం, టీడీపీ మహిళా నాయకురాళ్లు, కాలేజీ యాజమాన్యం అపూర్వ స్వాగతం పలికింది. ఈ సందర్భంగా ఆమె కూడా అందరితో కలిసి గొబ్బెమ్మల పాటలు పాడుతూ, కోలాటమాడుతూ, భోగిమంటలు వేస్తూ ఆటపాటలతో సందడి చేశారు. విద్యార్థినులు సాంప్రదాయ దుస్తులతో సంక్రాంతి పాటలకు చేసిన నృత్యాలు అందరినీ అలరించాయి. సంక్రాంతి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని ముగ్గుల పోటీలు, కబడ్డీ, పరుగు పందెం అనేక పోటీలను నిర్వహించారు. పోటీల్లో మహిళలు, యువతులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. నారాయణ మెడికల్ కాలేజీ మైదానమంతా సంక్రాంతి శోభను సంతరించుకుంది. ఈ సందర్భంగా పొంగూరు రమాదేవితో పాటు పలువురు మహిళలు ఎన్ త్రీ న్యూస్తో మాట్లాడారు. అందరం కలిసి ముందస్తు సంక్రాంతి పండుగను జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇరవై ఎనిమిది డివిజన్ల నుండి పొంగూరు నారాయణ గారి కోసంగా అహర్నిశలు శ్రమించి నారాయణ గారి విజయం వెనకాల ఉన్న శక్తి, కృషి అయినటువంటి మహిళా శక్తి అందరూ ఇక్కడ ఒక చోట చేరి ఈ విధంగా మన సంక్రాంతి సంబరాలు చేసుకోవటం అనేది చాలా ఆనందంగా ఉందండి. మామూలుగా పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటారు, వాళ్ళకి సంక్రాంతి, భోగి, కనుమ అనే దానికన్నా పెద్ద పండగ వస్తుందమ్మా, పెద్ద పండగ వస్తుంది, ఇల్లు దులుపుకోవాలి, రంగులు వేయించుకోవాలి, సున్నం కొట్టుకోవాలి, ఆ తర్వాత అరిసెలు చేసుకోవాలి, ఇవన్నీ కూడా పెద్ద పండగ అని అంటారు. అంటే మనకున్న పండగలు అన్నిట్లో కల్లా ఇది పెద్దది, ఎందుకంటే చాలా ప్రత్యేకమైనది. ప్రతి ఒక్కరికి వారి యొక్క పొలంలోంచి వరి అంతా ఇప్పుడు మనకి చేతికొస్తుంది. చేతికొచ్చినప్పుడు ఆ ఆనందంలో మనము భోగిమంటలు వేసుకొని మనం పొంగళ్ళు పెట్టుకుంటాము. తర్వాత మనకి ఆ పంటకి మన చేతికి రావటానికి ఎంతో కృషి చేసిన, శ్రమించిన ఒక పశువులని మనము పూజించుకుంటాము ఈ రోజున. తర్వాత పెద్దల్ని గుర్తు చేసుకొని పెద్ద పండుగ రోజు ఆ రోజు పెద్దలకి పెట్టుకుంటాము. పెద్దలకి పెట్టి ఆ సంవత్సరములంతా కలిపి ఆ ఒక్కరోజు కనుక పెద్దలకి పెట్టినట్టయితే ఆ సంవత్సరం అంతా మన పెద్దవాళ్ళందరికీ భోజనం పెట్టినట్టుగా మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారం. ఇటువంటి ఎంతో మంచి ఇవున్న మంచి ఉద్దేశంతో ఈ పండగని చేసుకోవటము. ఆ ఈ పండగ రోజు ఇక్కడ ప్రతి ఒక్క మహిళలు ఇక్కడ కలిసి వాళ్ళందరితో కలిపి సంక్రాంతి సంబరాలు, భోగి మంటలు కానివ్వండి, తర్వాత పొంగళ్ళు కానివ్వండి, అందరితో కలిసి ఆటపాటల్లో ప్రత్యేకంగా ఇక్కడ పాల్గొనటం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ అనేక రకాలైన మనం ఆటల పోటీలు కూడా పెట్టుకున్నాము. వీటిల్లో ప్రధానంగా రన్నింగ్ రేస్ ఉంది, తర్వాత మ్యూజికల్ చైర్స్ ఉన్నాయి, కబడ్డీ పోటీలు ఉన్నాయి, షార్ట్ పుట్ ఉంది, తర్వాత క్రష్ the balloon ఉంది, బెలూన్ బ్లాస్టింగ్ ఉంది. ఈ రకంగా వాళ్ళకి ఏవైతే చాలా ఉత్సాహంగా ఉంటుందో ప్రత్యేకించి ముగ్గుల పోటీలు కూడా ఉన్నాయి. వీటన్ని ఆటపాటల్లో వాళ్ళందరూ చక్కగా పాల్గొని ఆ తర్వాత అందరం కలిసి ఒక సంక్రాంతి వాతావరణంలో దాని పండగని సెలబ్రేట్ చేసుకొని అందరూ అటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్లాన్ చేయటం జరిగింది. దీనికి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ సొంత ఫ్యామిలీలో ఒక ఈవెంట్ ఒక వెళ్ళటానికి అంటే ఎంతటి ఉత్సాహంగా వస్తారో అంతటి ఉత్సాహంగా ఇక్కడికి ప్రతి ఒక్కళ్ళు రావటం జరిగిందండి. ఈ విధంగా ఇందులో పాల్పంచుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి నారాయణ గారి కృషి వెనుక ఉన్న ఈ ప్రతి మహిళా శక్తికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నారాయణ కాలేజ్లో ఎంతో వైభవంగా సంక్రాంతి సంబరాలు అంబరాన్ని దాటుతూ ఉన్నాయి. ఇక్కడ వాతావరణం చూస్తే నిజంగా అండి ఎంత కలర్ఫుల్గా సంక్రాంతి ఈ రోజే స్టార్ట్ అయిందా అన్నట్టు ఉంది. ఇక్కడ భోగి కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క మహిళ కూడా ఎంతో ఆనందంగా ఇక్కడ ముగ్గుల పోటీలు అయితే ఏమి, రన్నింగ్ రేసు, మ్యూజికల్ చైర్, ప్రతి ఒక్క దాంట్లో కూడా ప్రతి పర్ఫామ్ చేయాలి, ప్రతి ఒక్క మెంబర్ కూడా పర్ఫామ్ చేయాలి అని కోరుకుంటున్నారు. నిజంగా thank you so much అండి రమాదేవి గారికి త- పెద్ద thanks చెప్పాలి. ఈరోజు నిజంగా ఇంత కలర్ఫుల్గా సంక్రాంతి ఆవిడతో జరుపుకోవడం మాకు నిజంగా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. Thank you so much. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ముందుగా అందరికీ నమస్కారం. హ్యాపీ సంక్రాంతి. సో మన నెల్లూరు సిటీ తెలుగుదేశం పార్టీ స ఆధ్వర్యంలో మన సంక్రాంతి సంబరాలు అయితే మొదలయ్యాయండి. సో అందులో భాగంగా మేము ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడ చుట్టూ చూసారంటే ఒక చక్కటి విలేజ్ వైబ్ అయితే ఇక్కడ క్రియేట్ అయిందనమాట. విలేజ్లో పాత రోజుల్లో మేము ఎలా అయితే ఎంజాయ్ చేసేవాళ్ళం మా అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో, అలాంటి వైబ్ ఇక్కడ ఈరోజు ఈ మెడికల్ కాలేజ్ దగ్గర క్రియేట్ అవ్వడం జరిగింది. సో చక్కగా భోగి రోజు మనం ఎలా అయితే సెలబ్రేట్ చేసుకుంటే భోగి మంటలు కానివ్వండి, అండ్ అలాగే ఆ, భోగి పళ్ళు కానివ్వండి, సంక్రాంతి రోజు పిండి వంటలు, కలర్ కలర్ ముగ్గులు, గొబ్బెమ్మలు, అలాగే గంగిరెద్దులు, ఇక్కడ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ని మా వాళ్ళు ఇక్కడ ఈరోజు అరేంజ్ చేయడం జరిగిందనమాట. నిజంగా ఈ అట్మాస్ఫియర్ చూస్తుంటే మాకు నిజంగా పాత రోజుల సంక్రాంతి గుర్తొస్తుంది. అప్పటికిప్పటికి చాలా చేంజ్ అయితే అయిపోయిందనమాట. అవే బాగున్నాయి ఆ రోజుల్లోనే. And Kanuma as it is, Kanuma అనగానే ఫుల్ ఆఫ్ నాన్ వెజ్ ఉంటుంది, అలాగే కైట్స్ ఉంటాయి కలర్ఫుల్గా. ఇక్కడ మన సంక్రాంతి రోజు ముగ్గు ఎంత కలర్ఫుల్గా ఉంటుందో కనుమ రోజు ఆకాశంలో అంత కలర్ఫుల్గా కైట్స్ ఉంటాయి అనమాట. సో those డేస్ని బాగా మిస్ అవుతున్నాం. సో నెక్స్ట్ ఎవరైతే జనరేషన్స్లో ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళ పిల్లలకి పాత రోజుల సంక్రాంతి ఎలా జరుపుకుంటున్నాము, మన అమ్మమ్మ కాలం నానమ్మ కాలంలో అవన్నీ ఒక్కసారి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందిగా ఆన్ this occasion నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. కానీ నెల్లూరులో అయితే సంబరాలు అంబరాలు అంటున్నట్టుగా నిజంగా మాకు ఇక్కడ సంక్రాంతి సెలబ్రేషన్ చాలా అద్భుతంగా జరుగుతుందండి. అందులో స్పెషల్లీ మేము ఇక్కడ పాల్గొనడం అయితే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మంచి ఒక విలేజ్ వైబ్రేట్ అది ఇక్కడ మొత్తం మాకు క్రియేట్ అయిందనమాట. సో మీ అందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
ముందుగా నెల్లూరు ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ఉండే ప్రజలు మొత్తానికి సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి మరియు సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు. ఇప్పటి వరకు నెల్లూరులో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ నాకు తెలిసినంత వరకు కూడా ఎక్కడ పొలిటికల్లో కానీ ఒక ఎమ్మెల్యే గారి భార్య, ఒక మంత్రి గారి భార్య ఇటువంటి ప్రోగ్రాం పెట్టడం ఇదే మొదటిసారి. నేను అనుకుంటా ఇదే చివరిసారి అని కూడా అనుకుంటాను. మేడం గారు కుల మత భేదాలకు అతీతంగా క్రిస్టియన్స్కి క్రిస్టమస్కి క్రిస్టమస్ సెలబ్రేషన్స్, రంజాన్కి ముస్లిం సోదరి సోదరులకి వాళ్ళ వాళ్ళ సెలబ్రేషను, ఈరోజు హిందువులకి సంక్రాంతికి సెలబ్రేషన్స్ చేస్తున్నారు. మేడం గారికి మా మహిళలందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరియు ఈ సంక్రాంతి నుండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో రాక్షస రాజ్యం పోయి రామరాజ్యం వచ్చి అదేవిధంగా పరిపాలన కొనసాగుతుందని, మీ అందరికీ మనందరికీ మంచి జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ రమా మేడంకి, పొంగూరు నారాయణ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.